హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? నేను కూడా బాగున్నాను. Sowjanya Chandu అనే యూట్యూబ్ ఛానల్ నుంచి అందరికీ నేను నమస్కారం చేస్తున్నానండి. ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో మీరందరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నానండి. మా వీడియోస్ అన్నీ చూసి ప్రతి ఒక్క వీడియోకి కూడా లైక్ చేయవలసిందిగా వేడుకుంటున్నాను. ఈరోజైతే నేను వైకుంఠ ఏకాదశి సందర్భంగా వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళటం జరిగిందండి. ఆ గుడిలో ఉన్న కార్యక్రమాలన్నీ కూడా కొంచెం వీడియో తీద్దామనిపించి తీస్తున్నాను నేను. వైకుంఠ ఏకా ఏకాదశి సందర్భంగా భక్తులైతే ఎంతమంది క్యూ లైన్లో ఉన్నారో చూడండి. చాలా పెద్ద లైన్ ఉందండి. చాలాసేపు పడుతుంది దర్శనానికైతే. ఎక్కడెక్కడి నుంచో చాలా దూర ప్రాంతాల నుంచి కూడా భక్తులు తరలి వచ్చారనమాట. విశేషం ఏంటి అంటే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే చాలా మంచిది, మనకున్న పాపాలన్నీ కూడా పోతాయి, ఈరోజు కంపల్సరీ గుడికి వెళ్ళాలి అన్నట్టుగా అనుకుంటున్నారు కదా. మరి అందరూ కూడా అందుకనే వచ్చారు. నేను కూడా అలాగనే వెళ్ళాను. ఏమో తెలిసి తెలియక చేసిన పాపాలు ఏమన్నా ఉంటే పోతాయి, దేవుడు మనల్ని క్షమిస్తాడు, దేవుడు దర్శనం చేసుకుంటే మంచిది కదా అనేసి అందరూ గుడికి వెళ్తారు కదండి. మరి నేను కూడా అలాగే వెళ్ళాను అనమాట. ఇది ఉత్తర ద్వారం అండి ఈ గుడికి. ఇటు నుంచి ఇట్లాగా వెళ్తే మంచిది అని ప్రతి ఒక్కళ్ళం కూడా వెళ్తాము. నేను కూడా ఈరోజు వెళ్ళాను. ఎప్పుడు ప్రతి సంవత్సరం కూడా నేను వెళ్తాను. ఈ సంవత్సరం కూడా వెళ్ళాను అనమాట. విష్ణుమూర్తి ని ముందు ఇక్కడ అలంకరణ చేసి ఎదురుగా పెడతారనమాట. దర్శనం చేసుకున్నాము. చాలా బాగా భక్తులైతే చాలామంది వచ్చారండి. చాలా రష్గా కూడా ఉంది టెంపుల్. చాలా టైం పడుతుంది దర్శనానికైతే. మరి మీరు టెంపుల్ చూస్తారు అన్నట్టుగా నేను వీడియో తీస్తున్నాను. ఇది ఉత్తర ద్వారం అండి గుడికి. ఉత్తర ద్వారం అలంకరణ అయితే చాలా బాగా చేశారు. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టుకునే స్థలం అన్నమాట. అందరూ కూడా కొబ్బరికాయలు అక్కడ కొడుతున్నారు. కొంచెం టైం ఎక్కువైనా సరే దర్శనానికి కొంచెం టైం తీసుకున్న దేవుణ్ణి మనం ధ్యానించుకున్నప్పుడు, దేవుడి సన్నిధిలోకి మనం వెళ్ళినప్పుడు మనం పడ్డ ప్రయాస కష్టం అంతా కూడా తెలియదనమాట. ఎంత టైం పట్టినా సరే దర్శనం చేసుకొని రావాలి అనే ఇదిగా వస్తారు ఎవరైనా సరే. మరి మే నేను కూడా అలాగే వెళ్ళాను. చాలా సుందరంగా చక్కగా అలంకరణ అయితే మంచిగా చేస్తారు. ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా జరుగుతుందన్నమాట.
ఇదైతే గుడిలో చిన్న గార్డెన్ లాగా పెట్టారండి. పిల్లలు ఎవరైనా ఆడుకోవాలి అంటే ఈ ప్లేస్లో ఆడుకోవచ్చు. మంచిగా గ్రాస్ పెంచి గడ్డి అంతా పెంచి పిల్లలు ఆడుకోవటానికి వీలుగా ఉందన్నమాట. ఇక్కడ ఎవరో భగ భగవద్గీత కొన్ని పుస్తకాలని అమ్ముతున్నారు. అక్కడ తీసుకునే వాళ్ళు ఎవరైనా తీసుకుంటారులే అనేసి మరి వాళ్ళు కూడా పాపం అమ్ముకునే వాళ్ళు అలా పెట్టినట్టున్నారు. తీసుకుంటున్నారు ఇష్టమైన వాళ్ళు. టెంపుల్ అయితే పైన ఉంటుందండి. స్టెప్స్ ఎక్కి పైకి వెళ్ళాలి. అలాగా పైకి వెళ్ళాలన్నమాట. పైన గుడి ఉంటుంది. చాలా విశాలంగా, చాలా సుందరంగా, చాలా బాగుంటుంది టెంపుల్ అయితే మాత్రం. ప్రశాంతంగా. చాలామంది పోలీసులు, సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఉన్నారండి బయట. ఏమైనా చిన్న అల్లర్లు గొడవలు ఏమైనా జరుగుతాయేమో, చాలామంది వస్తారు కదా, అందుకని మన సేఫ్టీ కోసం వాళ్ళు కూడా పాపం డ్యూటీలో ఉన్నారు బయట. కానీ నేను వెళ్ళే టైము కొంచెం లెవెన్ ఓ క్లాక్ అట్లా అయ్యిందిలేండి నేను వెళ్ళేటప్పటికి. పొద్దున్నే అయితే ఇంకా ఫుల్ రష్ ఉందేమో, కొంచెం ఖాళీనే అనిపించింది నాకైతే. లాస్ట్ ఇయర్ అయితే కొంచెం తొందరగా వెళ్ళాను. ఇంకా ఇంకా అసలు ఇసుకేస్తే రాలరు అన్నట్టుగా కిటకిటలాడిపోయారు జనము. ఇప్పుడు కొంచెం పర్వాలేదు, ఖాళీగానే ఉంది. నేనైతే మా వారిని అడిగాను పొద్దున్నే వెళ్ళొద్దాము గుడికి అని. ఆయనకేమో టైం కుదరదులే నాకు, తర్వాత వెళ్ళిరా అన్నారు. లేదంటే ఈవినింగ్ టైంలో తీసుకెళ్తానన్నారండి మా వారు. ఈవినింగ్ టైం అంటే నాకు వీడియో తీద్దాం అన్నట్టుగా ఇక నైట్ టైము అంత క్లియర్గా క్లారిటీగా ఉండదు కదా, అందుకని నేనే కొంచెం ఓపిక చేసుకొని వెళ్ళాను. ప్రశాంతంగా దర్శనం అయితే మంచిగా చేసుకున్నానండి. ధ్వజస్తంభం ధ్వజస్తంభం దగ్గర దీపారాధన చేసేవాళ్ళు చేస్తున్నారు. దేవుడి సన్నిధిలోకి వెళ్తే ఎంతో ప్రశాంతంగా హాయిగా ఉంటుంది కదండి. మనకున్న బాధలు, కష్టాలు, మనకున్న ఆలోచనలు అన్నీ కూడా దేవుడి సన్నిధిలో ఆయనకి చెప్పుకుంటే ఎంతో ఓదార్పు అనిపిస్తుంది అనమాట. మన మనసుకి నిమ్మళంగా నిమ్మళంగా ఉంటుంది. ఆయన మీద భారం వేసాం కదా, అన్నీ ఆయనే తీరుస్తాడులే అనే అనేటట్లుగా అనిపిస్తుంది.
ఎంత లైన్ ఉందో చూడండి. ఆ చివరి నుంచి అటువైపు ఉత్తర ద్వారం దాకా ఉందండి. ఈ చివరి నుంచి దగ్గర దగ్గర ఎంత ఉంటుందో మరి, ఒక కిలోమీటరు రెండు కిలోమీటర్లు ఉంటుందేమో. ఎంతమంది ఇంత లైన్లో మరి పొద్దున్నుంచి కూడా చాలామంది వచ్చి వెళ్ళిపోయి ఉంటారు భక్తులు. కానీ పైన మాత్రం ప్రశాంతంగా ఉంటుందండి కాసేపు. నేనైతే దర్శనం అయిన తర్వాత అలా కూర్చుండిపోయాను కాసేపు ప్రశాంతంగా. ఇక్కడ ఏమన్నా పద్మావతి అమ్మ అమ్మవారి గుడి ఉంది ఆ ఎదురుగా. అటు పక్కనేమన్నా గోదాదేవి అంట, ఆవిడ గుడి ఉంది. ఇక్కడంతా కూడా పళ్ళ మొక్కలు, కింద అయితే ఇదంతా తులసి వనం అండి. తులసి చెట్లు పెంచుతున్నారు. వెంకటేశ్వర స్వామికి ఇక్కడి నుంచే మాలలు అల్లి వేస్తారనుకుంటా, గుడిలోనే పెంచుతున్నారు. గుడి అంతా కూడా మళ్ళీ చూపిద్దాం అన్నట్టుగా నేను తీస్తున్నాను. ఆ వెనకాలంతా కూడా కొండరాళ్ళు అండి. రాళ్ళు ఏమంటారు అవన్నీ కొడుతున్నారు, చిన్న చిన్న రాళ్ళలాగా. పెద్ద పెద్దగా ఉండే ఈ బండలు అవన్నీ కూడా కట్ చేస్తున్నారు. ఇంకా కాసేపు అలాగా కూర్చున్నానండి ప్రశాంతంగా దేవుడి దర్శనం అయిపోయిన తర్వాత. మరి నేనైతే అందరినీ తీస్తున్నా కానీ నన్ను ఎవరు తీయరు కదా, అందుకని నన్ను నేనే తీసుకుంటున్నాను వీడియో మధ్య మధ్యలో. నా వెంట వచ్చారు కానీ వేరే వాళ్ళు ఉన్నారు కానీ ఏమడుగుతాం, అందుకని నేనే తీస్తాను. అంటే క్లియర్గా వస్తుందో రాదో అన్నట్టు. ఇదైతే సపోటా చెట్టు అండి. దేవాలయంలోనే సపోటా చెట్టు, చెట్టు నిండా కాయలే ఉన్నాయండి, బాగున్నాయి. ఇదేమో నారింజ చెట్టు అండి. నారింజ చెట్టు కాయలు కనిపించలేదు కానీ మీకు వీడియోలో, కానీ చెట్టు నిండా నారింజ కాయలు కూడా ఉన్నాయండి బాగా. చక్కగా పచ్చని వాతావరణం, పచ్చదనం గుడి చుట్టూతా. కొండ మీద ఉంటుంది కదండి వాతావరణం చాలా బాగుంది. గుట్ట మీద అనమాట గుడి ఉండేది. ప్రకృతి అందాలు అన్నీ ఉన్నట్టుగా చూడండి ఎన్ని రకాల చెట్లు పెంచుతున్నారంటే, పళ్ళ చెట్లు, పూల చెట్లు అన్నీ బాగున్నాయి. గోదాదేవి తల్లిదంటండి ఇక్కడ, గోదాదేవి.
ఇక్కడైతే వినాయకుడు అండి, వినాయకుడు గుడి, వెంకటేశ్వర స్వామి గుడి కింద వినాయకుడి గుడి ఉందన్నమాట. ఇదైతే ములగ చెట్టు అండి, చెట్టు నిండా కాయలు ఉన్నాయి ములగ చెట్టుకి. ప్రశాంతంగా దర్శనం చేసుకున్నాము మంచిగా. దేవుడి దయ మా కుటుంబం మీద, చూసే మీ అందరి మీద కూడా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎంతమంది అండి, ఇంకా వస్తానే ఉన్నారు జనం అయితే. బయట అయితే తిరణాల్లాగా పెట్టారనమాట. పిల్లలు ఆడుకునే బొమ్మలు అన్నీ, దేవుడి పటాలు, ఎవరికి ఏది ఇష్టమైతే అది కొనుక్కుంటారని వాళ్ళు కూడా బేరం చేసుకోవడానికి వ్యాపారస్తులు, చిన్న చిన్న వ్యాపారస్తులు అందరూ కూడా పెట్టుకున్నారు గుడి ముందు. ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు కొనుక్కొని వెళ్తున్నారు. చాలా వెహికల్స్ ఉన్నాయండి బయట. నేనైతే చిన్నగా నడుచుకుంటానే వెళ్ళాను, నడుచుకుంటానే వచ్చాను. అంటే మా ఇంటికి కొంచెం దగ్గరలో ఉంటుంది గుడి అని చెప్పాను కదా, మా ఇంటికి దగ్గరలోనే ఉంది కాబట్టి నడుచుకుంటా వెళ్ళొచ్చు. ప్రశాంతంగా దేవుడి దర్శనం చేసుకొని ఇంటికి బయలుదేరుతున్నానండి. ఇంకా నచ్చిందా ఫ్రెండ్స్ మీకు? నచ్చినట్లయితే మాత్రం మా వీడియో నచ్చినట్లయితే మరి నా వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Sowjanya Chandu అండి నా ఛానల్, యూట్యూబ్ ఛానల్ పేరు. Please subscribe.